ప్రకాశం జిల్లామార్కాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మాట్లాడిన అనంతరం నాయకులతో కలిసి కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్లను ఆవిష్కరించిన మార్కాపురం ఇంచార్జ్ అన్నా రాంబాబు.
గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి నూతనంగా ఏర్పాటు చేసిన పదిహేడు మెడికల్ కాలేజీలలో పదకొండుటను ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తూ పీపీపీ విధానంలో టెండర్లను ఆహ్వానించిన దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ, అందులో భాగంగా మొదటి విడతగా కోటి సంతకాలతో గౌరవ రాష్ట్ర గవర్నర్ గారిని అడ్రస్ చేస్తూ సంతకాలు సేకరించి తద్వారా ప్రజల యొక్క నిరసనను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి రాజ్యాంగబద్ధంగా ప్రజలకు ఉండేటువంటి హక్కులపై పోరాటం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కనీస తన కనీస బాధ్యత అయినటువంటి ఉచిత విద్య వైద్యం అనే దాన్ని విస్మరించి పీపీపీ పద్ధతిలో ప్రజల వెన్ను విరిసేందుకు ప్రైవేటు పరం చేస్తున్న దానికి నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా మీడియా ద్వారా మార్కాపూర్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ రోజు నుండి నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు మీ మీ గ్రామాల్లో, మీ మీ ప్రాంతాల్లో, మీ మీ వార్డులలో ప్రజల దగ్గరికి ఇంటింటికి వెళ్ళి వారికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీల వల్ల అటు చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రయోజనాల గురించి, అలాగే ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఏర్పాటు చేయబోతున్న టీచింగ్ హాస్పిటల్ ద్వారా ప్రజలకు మెరుగైన కార్పొరేట్ స్థాయిలో ఉండేటువంటి వైద్య సేవలు ఏ రీతిగా అందుతాయి, ప్రైవేటు పరం చేస్తే ఏ రీతిగా నష్టము అనేవి కూడా వారందరికీ పాంప్లెట్ ద్వారా వివరించి తద్వారా వారి యొక్క నిరసనను కూడా పొందుపరిచి వారితో గతంలో లాగా ఒక షీట్లో ఈ పక్కన ఒక పా పాతిక పేర్లు, ఆ పక్కన ఒక పాతిక పేర్లు విధానం కాకుండా ఎవరికి వాళ్ళే గవర్నర్ గారిని అడ్రస్ చేస్తూ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా మన ముద్రణదాతల సహకారంతో ఈ ముద్రణ జరుగుతూ ఉం జరుగుతుంది. ఇవి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వారికి వివరించి మన డిమాండ్లు ఏంటి, ప్రైవేటీకరణ వలన వచ్చేటువంటి నష్టాలేంటి, అదే ప్రభుత్వ పరంగా చేసినట్లయితే ప్రజలకు జరిగేటువంటి ఉపయోగాలు ఏంటి అనేది వివరించి వారి ద్వారా ఎవరికి వాళ్ళతోటే సంతకాలు సేకరించి వచ్చే నెల ఇరవయో తేదీ నాటికి మొత్తం హెడ్ ఆఫ్ మన నియోజకవర్గ ఆఫీస్కి చేర్చవలసిందిగా కోరుతా ఉన్నా. అలాగే ప్రజలకు కూడా పార్టీలకు అతీతంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ రాజకీయ లబ్ధి కోసం కాదు ఇవన్నీ మనము మాట్లాడుతున్నది. మీరే గమనించండి, ప్రైవేటు పరం చేసినట్లయితే వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి, ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి అనేది గమనించండి. ఇక్కడ వెరీ సింపుల్, ఎవరము చిన్న చిన్న ఆలోచన చేసినా అర్థమవుతుంది. ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది ఒక మెడికల్ కాలేజీ అంటున్నారు, పనులు ఏం జరగలేదంటున్నారు. సరే, పనులు జరిగినాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, కొంత కూడా పనులు జరగలేదంటున్నారు. పనులు జరగనప్పుడు ఇప్పుడు పెట్టేటువంటి నాలుగు వందల ఐదు వందల కోట్లలో నాలుగు వందల కోట్లు ప్రైవేటు వాళ్ళు ఖర్చు పెట్టాల, నాలుగు వందల కోట్లు అలాగే దాని మీద వడ్డీ, దాని మీద వాళ్ళు ఎవరేమి ఇక్కడ సర్వీస్ చేసేదానికి రారు, సేవ చేసేదానికి రారు. వాళ్ళు వ్యాపార ఆలోచన విధానంతో వస్తారు. ఎవరొచ్చినా వారి పెట్టుబడి, దానికి అయ్యేటువంటి వడ్డీ, దాని మీద లాభం, ఇవన్నీ ఎవరి దగ్గర వసూలు చేయాలి? ఇవన్నీ కూడా ప్రజల దగ్గర నుండి వైద్య సేవల రూపేణనో, విద్యార్థిని విద్యార్థుల దగ్గర నుండి ఫీజుల రూపేణనో వసూలు చేయవలసిందేనా కాదా? వెరీ సింపుల్ అది. ఇవన్నీ కూడా ప్రజలకు భారమేనా కాదా? దయచేసి పెద్ద మనసుతో అందరూ కూడా ఆలోచన చేయండి. ఇది మన ప్రాంతానికి ప్రధానంగా జరగబోయేటువంటి నష్టము. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమీ కట్టలేదు, నిర్మాణమే జరగలేదు, కొబ్బరికాయ కూడా కొట్టలేదు అని అని కూడా అనుకుందాము. ఆడ కట్టినటువంటి బిల్డింగులు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భూతద్దంలో చూపిస్తున్నారని కూడా అనుకుందాము. ఈ కూటమి ప్రభుత్వం మొత్తం కట్టేయండి, మొత్తం కట్టించేసేసి మొత్తమే మీరు ఆ క్రెడిట్ పొందండి, మాకేం అభ్యంతరంలే. కానీ ప్రజలకు మాత్రం అన్యాయం చేయగాకండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, కూటమి ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీరు ప్రైవేటు పరం చేయకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకునిందో వాటిని ప్రభుత్వ పరంగానే నిర్మించి, వాటిని ప్రభుత్వ పరంగానే నిర్వహించి ప్రజలకు మంచి వైద్యం అందించండి, ఉచిత వైద్యం అందించండి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా మధ్యతరగతి పేదవారికి ఉపయోగపడే విధంగా, అందుబాటులో ఉండే విధంగా ఫీజులు నిర్ణయించి తద్వారా వారికి కూడా ఉపయోగపడండి అని చెప్పేసి అటు వారి ప్రభుత్వం వారిని డిమాండ్ చేస్తూ, రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ప్రజలందరినీ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములై మన యొక్క నిరసనను ప్రభుత్వానికి గవర్నర్ ద్వారా గవర్నర్ గారి ద్వారా తెలియపరిచి తద్వారా ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పునర్సమీక్ష చేసి వాటిని రద్దు చేసుకునేంత వరకు మనందరం పోరాటం చేద్దాము అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన నియోజకవర్గ కేంద్రమైనటువంటి మార్కాపురంలో మన సబ్ కలెక్టర్ ఆఫీస్ గారి దగ్గరికి ర్యాలీగా వెళ్ళి వారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు ఈ ప్రజలు కూడా అందులో భాగస్వాములై మీ యొక్క నిరసనను కూడా తెలియపరిచి ఈ కార్యక్రమానికి మద్దతును ఇవ్వండి అని చెప్పేసి చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.